మహిమాత్మతో నన్ను నింపితివా. అతి సుందరుడా, నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగున. అతి సుందరుడా, నా స్తుతి సదయుడా, కోటి సూర్యకాంతులైన నీతో సమమగున. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమ పరతును. ఎనలేని నీ ఘన కార్యములు తలచి స్తుతించుచు నిన్ను నే మహిమ పరతును. సర్వాధికారివి, సర్వజ్ఞుడవు, సంపూర్ణ ప్రత్య స్వరూపివి నీవు. దివిలోనున్న ఆనందమును ధరణిలో నేను అనుభవింప. ఐగుప్తులో నైల్ నదిలో వెళ్తున్నాం మనం. అక్కడ మ్యూజిక్ వస్తుంటే అప్పుడు చెప్పారు, ఈ టైప్ మ్యూజిక్లో ఒకటి చేయాలి మనం పాటని. ఈజిప్ట్లో నైల్ నదిలో వెళ్తా ఉన్నప్పుడు.
ఈజిప్ట్లో నైల్ వెళ్ళేటప్పుడు ఆ రిథమ్ క్యాచ్ చేయమని. వీళ్ళు రాసే పాటలన్నీ వీడే. నేను మా మా
రమేష్. రెడీ.
మా వాళ్ళు.